Hi guys, welcome back to our channel. ఈ రోజు May first May first natural star Nani గారి HIT three movie అయితే రిలీజ్ అయింది. బాక్స్ ఆఫీస్ దగ్గర కలెక్షన్స్ అయితే దుమ్ము లేపుతున్నాయి. బిగ్ బాస్ ఫ్యాన్స్ కి అయితే ఒక బ్యాడ్ న్యూస్ అయితే చెప్పటం జరిగింది నాని గారు రీసెంట్ గా ఒక షోలో అయితే. సో ఆ బిగ్ నాని గారి మూవీస్ కి ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారు, బిగ్ బాస్ హోస్ట్ చేసినప్పుడు నాని గారికి అంతమంది ఫ్యాన్స్ అయ్యారు. అంటే నాని గారి హోస్టింగ్ కూడా అంత బాగా నచ్చింది చాలా మందికి. సో మళ్ళీ ఏమన్నా హోస్టింగ్ చేసే అవకాశం ఉందా అని చెప్పేసి నాని గారిని అడిగితే నాని చెప్పిన ఆన్సర్ వచ్చేసి ఇదే అనమాట. సో ఇంకా నేను బిగ్ బాస్ హోస్ట్ చేయను, this is the last day of Bigg Boss show అని చెప్పేసి పోస్ట్ కూడా చేశాను. అదొక గేమ్ షో అనుకున్నా యాక్చువల్ గా, కానీ ఆ గేమ్ వెనుకల ఇన్ని ఎమోషన్స్ ఉంటాయని చెప్పేసి నేను అనుకోలేదు. అండ్ గేమ్ జరిగేటప్పుడు ఒక ఒపీనియన్ ఉంటది షో జరిగేటప్పుడు, బట్ షో అయిపోయిన తర్వాత ఆ కంటెస్టెంట్స్ మీద ఒపీనియన్స్ అనేటివి మారిపోతుంటాయి అని చెప్పేసి ఇలా ఆన్సర్ ఇచ్చాడు నాని. ఆ బ్యాడ్ న్యూస్ అనే చెప్పాలి. అంటే నాని గారు మళ్ళీ తిరిగి హోస్ట్ చేసే అవకాశం లేదు అని చెప్పేసి డిక్లేర్ చేశారు. ఇంకా ఎవరైతే ఇంకా కొంతమందికి ఉంటది కదా, నాని గారి ఫ్యాన్స్ ఉంటారు కదా, నాని ఫ్యాన్స్ ఇంకా మళ్ళీ హోస్ట్ చేస్తే బాగుంటది ఇలా అని చెప్పేసి మీకు ఏమన్నా మీకు కూడా అనిపిస్తే కమెంట్ చేయండి. బట్ మనకైతే బ్యాడ్ న్యూస్, నాని గారు అయితే హోస్ట్ చేయను, this is the last day అని చెప్పారు. ఎనీవే హిట్ మూవీ ఇంకా హిట్ అవ్వాలని చెప్పేసి కోరుకుందాము. అండ్ అలాగే నాని గారి మూవీస్ లో మీ ఫేవరెట్ మూవీ ఏది కామెంట్ చేయండి. Thanks for watching, bye guys.